హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో వీడియో ఏంటంటే మేము వచ్చేసి పెన్నాడ వచ్చామండి. పెన్నాడలో శ్రీ వరాల నాగకన్య అని చెప్పి గుడి ఉంటుంది. ఇది మా ఊరు నుంచి, అంటే మా ఊరు పాలకొల్లు, పాలకొల్లు నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో అండ్ భీమవరం నుంచి అయితే ఒక 10 కిలోమీటర్స్ దూరంలోనే మధ్యలో ఉంటుందండి. మెయిన్ రోడ్ మధ్యలోనే ఉంటుంది అమ్మవారి గుడి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి ఇవిడి. నాకు చాలా నమ్మకం. ఎందుకంటే ఎందుకు ఏంటనేది కూడా మీకు వీడియోలో వెళ్తుండగా చెప్తూ ఉంటాను. గుడి వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. మేము ఒక 5 ఇయర్స్ ముందు నుంచి వెళ్తున్నామండి. అంటే మా చాణక్య పుట్టక ముందు నుంచి. ఈ గుడికి వెళ్ళిన తర్వాత నా నమ్మకం, ఈ గుడికి వెళ్ళిన తర్వాత మా చాణక్య నా కడుపులో పడ్డాడండి. ఎందుకు ఏంటి అనేది అంతా మీకు వీడియోలో చెప్తాను. సో నేనైతే ఈ గుడికి వెళ్ళానండి. మా అక్క ద్వారా తెలిసింది నాకు ఈ గుడి. అమ్మవారు చాలా పవర్ఫుల్, ఒకసారి వెళ్దాము అని చెప్పేసి అన్నది మా అక్క. సో అప్పుడు నేను ఈ గుడికి అయితే వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత అమ్మవారికి చెప్పానండి. ఇలాగా అక్కడ ఒక ఆవిడ ఉంటారు, చెప్తారనమాట ఏం చేయాలి అమ్మవారికి, ఏం చేస్తే ఎన్ని వారాలు చేయాలి ఏంటనేది అక్కడ ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడ చెప్తారనమాట. నాకైతే 8 వీక్స్ చెప్పారు. 8 వీక్స్ రామ్మ గుడికి అని చెప్పారండి. ఉయ్యాలు కూడా కట్టించారు. ఏంటి ఎలాగనేది కూడా చెప్తాను. ఉయ్యాలు కట్టించారు. ఉయ్యాలు కట్టించిన తర్వాత 8 వీక్స్ నన్ను అమ్మవారి గుడికి రమ్మన్నారు. నేను 8 వీక్స్ కూడా రాలేదండి. 3 వీక్స్కే నాకు ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయ్యింది. నిజంగా నేను చాలా నమ్ముతున్నానండి అమ్మవారిని. చాలా ప్రశాంతంగా ఉంటారనమాట. చూసారు కదా గుడి, ఇది వరకు నేను వచ్చినప్పుడు అయితే ఇంత డెవలప్ అయితే లేదండి. ఇప్పుడు చాలా డెవలప్ చేసేసారు గుడి అంతా. ఓన్లీ శుక్రవారమే ఇక్కడ పూజలు అనేవి జరుగుతాయి. భోజనాలు కూడా పెడతారండి. దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడవసరం లేదు, ఎందుకంటే భోజనాలు కూడా అవైలబుల్గానే ఉంటాయి అన్నమాట. ఓన్లీ శుక్రవారమే అమ్మవారికి విశేషమైన పూజలన్నీ చేస్తారు. ఈవిడ పేరు వచ్చేసి వరాల నాగకన్య అండి. నేను ఎందుకు ఇంత అలా చెప్తున్నానంటే, నేను ఒకసారి నమ్మానంటే ఇంకంతే అనమాట. ఇది రావి చెట్టు చూస్తున్నారు కదా, ఈ రావి చెట్టుకే మనం ఉయ్యాలయ్యి కడతామన్నమాట. మీరు గుడి అంతా ఒకసారి చూసేయండి. ఈ ఉయ్యాల మా గాయత్రిని కూడా వేసి ఊపాను అనమాట. గుడి లోపలండి ఇదంతాను. అమ్మవారు అయితే ఈ విధంగా ఉంటారు. మీరు కూడా చూసి దండం పెట్టుకోండి.
గుడి నుంచి బ్యాక్ సైడ్కి వెళ్తున్నామండి ఇప్పుడు మనం. బ్యాక్ సైడ్ని చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి పుట్ట ఉంటుందన్నమాట. ఒరిజినల్ పుట్ట అండి ఇది, అమ్మవారి పుట్ట, నాగమ్మ కదా. చూశారు కదా పుట్ట. ఇదివరకు ఫెన్సింగ్ అంతా ఉండేది కాదు. ఒరిజినల్గా ఎలాగుంటుందో మనకి పుట్ట బయటలో ఎలా ఉంటాయో అలాగే ఉండదన్నమాట. ఇప్పుడు పుట్ట పెరుగుతుందో మరి ఏమో మనకైతే తెలియదు, కానీ ఫెన్సింగ్ కట్టేశారు చుట్టూరు. ఆ పుట్ట మీద కూర్చోబెట్టి పిల్లలకి బూరెలు అవి వేస్తారనమాట. ఇప్పుడైతే పూజలు అవి చేస్తున్నారు. నాకు ఈ ఫస్ట్ టైం ఈ గుడికి వచ్చినప్పుడు అయితే నాకు ఒళ్ళంతా ఏదో జలజరించిపోయినట్టు అయిపోయిందండి. నాకనే కాదు, మా ఇంట్లో మా అక్కకి, మా అమ్మకి అందరికీ ఇదే పరిస్థితి వచ్చింది. అమ్మవారి చల్లని చూపు అంతే. నిజంగా చాలా అంటే చాలా మహిమగల అమ్మవారండి. ఖచ్చితంగా మీలో దగ్గరలో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ గుడికి ఒకసారి విజిట్ అవ్వండి. ఇన్ కేస్ మీలో ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఈ గుడికి వెళ్ళుంటే కన్నా కామెంట్లో కామెంట్ చెప్పండి, కామెంట్స్ చేయండి. ఎందుకంటే వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదండి. మీకు ఉన్న ఎక్స్పీరియన్స్ని కూడా మీరు కామెంట్స్లో చెప్పారంటే పిల్లలు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ గుడికి అయితే వెళ్ళండి. మీకు నిజంగా మంచి అనుభవం అయితే అనుభవిస్తారు. ఎందుకంటే అంత ఖచ్చితంగా జరుగుతుందండి. మనస్ఫూర్తిగా నమ్మాలి. మనం నమ్మితేనే ఏదైనా జరుగుతుంది. చూశారు కదా, ఇక్కడ వాళ్ళందరూ పుట్టకి చుట్టూ తిరిగి అక్కడ అమ్మవారికి ఉయ్యాల కడుతున్నారండి. అది చూశారు కదా, తాంబూలాలు ఇస్తున్నారు. అమ్మవారికి చూపించి అక్కడ ఉయ్యాల కట్టి ఒక 5 ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. మా గాయత్రి చూడండి వాళ్ళు ఏం చేస్తున్నారా అన్న విచిత్రంగా చూస్తుంది అది. వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయండి. మమ్మల్ని ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చాలామంది చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇక్కడ చూసారు కదా, భోజనాలు అయితే పెడుతున్నారు. ఈ భోజనాలు అనేది మీకు శుక్రవారం మాటలే పెడతారండి. గుడి అంతా చాలా విశాలంగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీడియోస్లో మా గాయత్రి బర్త్డే వస్తుంది. ఆ వీడియోకి సంబంధించిన వీడియోస్ వస్తాయి. Bye bye.